Hey. ਜਾ <tune> ਰੂਲਾ <tune tune> you yeah. आना तो ते जिरिनी आना नी कुजु ూర్తడు తగ్గిది తన కైపరి మాట ముగిసాది ఈ పట్టడం అనేది ఫుల్లంచిన గుర్తు బసవా ఆ నీటి ఇని ముట్ట కూడా అన్నా మల్లిగ తట్టు ఇంచుందా ఎన్నటికీ ఆయన ఇదే రెట్ల కాలడున్న మీరు ఎత్తున్నారు ఈ వర్తుగా నాకు ఎన్నటికి రాజసభ్య ఈ అంచా చెప్పినాగా ఇంకొంచెం నెమ్మదిగా సరే దాగేది ఓలి అని తట్టు కోపేనా అల్పకల పాత విచారణ తెలిపానా అద్దా అంచా చెప్పినాగా నమ్మ ఈ రాజ ಿಯನ್ನ ಈ ಕಲ್ಪನಾ ಕಲ್ಪನಾಪುರನ್ನು ಕೇಳಿದ ಮಾತಿಲ್ಲ

అంచాది మనసు కొంచెం భారీ నెమ్మది అన్నీ విషయం ఉంది ఊరు కొంచెం అరచు ఇస్తున్న సరేనంటే మంత్రి బోర్డికేషన్ కొన్ని మంత్రి ఇస్తుందా ఊరితో క్షేమ విచారణ మాత్రం ఆయతో అంత ఉంది సాంసారిక విచారా పోనుందాందా ఇంకొంచెం మధ్య మీద

ఒక్క ఇంట్లో మన తిరిగి వాళ్ళే కక్క పుతం అత్త అన్నాను అంచా చెప్పిన బావా ఒక్కొంచి కొరత ఏమనుకున్నావు ఓ ఉంది చేరేరే అన్నాను ఆడ

ಬೇಡದಾಲ ನಮ್ಮ ರಾಜಕೀಯ ವಿಚಾರ ಮಂತ್ರಿ ಇನ್ನಾರು ದಳಪತಿ ಪೀಠ ಅನ್ನೋದು ಗಣಪತಿ ಪೀಠ ಗಣಪತಿ ಪೀಠ ಅಂತ ಸಾರದನ ಪೀಠ ದಳಪತಿ ದಳವಾಯನ ಪೀಠ ಪ್ರಾಯದಾರೇ ಅರನ್ನ ಕಾಲ ಹರಿದುಕೊಂಡು ಈ ಒಕ್ಕು ಬರೋನು ಸಂದಿಯ ಅಲ್ತದ ಆ ಜಾಗಿ ಅಂಚೆನೇ ರೀತಿ

అంచిన నలబై ఫీటర్ కు బోడు ఉంది యాన యోజన మేము గోడత రాజ్యసభకి ఇక్కడి విచారాలు తెలిపిన మాత ఏరు మాత విశుద జవానరులేరా అక్కడే మాత ఓలే కడ బ్రోడు కారణ జాన